మద్యం కుంభకోణం కేసులో ఈరోజు ఏసీబీ కోర్టు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ కేసులో ప్రధాన నిందితులైనటువంటి పలువురికి ఈ నెల పదహారవ తేదీన వరకు కూడా రిమాండ్ను విజయవాడ ఏసీబీ కోర్టు పొడిగించింది. అయితే ఇది ఇలా ఉంటే ఈ కేసుకు సంబంధించి నిందితుడిగా ఉన్నటువంటి రాజంపేట వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఈ నెల ఇరవయో తేదీ నుంచి న్యూయార్క్ వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలంటూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ అభ్యర్థన పైన స్పందించినటువంటి కోర్టు సిట్ అధికారులు కౌంటర్లు దాఖలు చేయాలి దీనిపైన అని చెప్పి ఆదేశించింది. దీనిపైన తదుపరి విచారణ కోర్టు రేపటికి వాయిదా వేసింది. అయితే ఇంకా మరో నిందితుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కోర్టులో తన ఆరోగ్య పరిస్థితి పైన పలు విన్నపాలు చేశారు.
ఇప్పుడు ఒకటి ఏదో యాభై రూపాయలు
తాను తీవ్రమైనటువంటి వెన్నునొప్పితో బాధపడుతున్నానని తెలియజేశారు.
మామూలుగా
నిన్న మొన్న ఆసుపత్రిలో చూపించుకున్నానని కోర్టుకు వివరించారు ఆయన. అయితే వైద్యులు ఫిజియోథెరపీ చేయించాలని సూచించారు అని చెప్పారు. అయితే ప్రభుత్వం గుర్తింపు పొందినటువంటి మంతెన ఆశ్రమంలో చికిత్స చేయించుకునేందుకు అనుమతి ఇవ్వాలని కోరారు ఆయన. అయితే తాను పోలీస్ కస్టడీలోనే చికిత్స చేయించుకుంటానని కోర్టుకు స్పష్టం చేశారు. నొప్పి భరించలేకపోతున్నానని కోర్టులో పేర్కొన్నారు, తెలియజేశారు ఆయన. ఈ అభ్యర్థన పైన కోర్టు స్పందిస్తూ తదుపరి విచారణలో పరిశీలిస్తామని తెలియజేశారు. చూద్దాం. నమస్తే.